సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి ఉత్సవాలు ఏలూరు నగరంలో ఘనంగా జరిగాయి. నగరంలోని ఇండోర్ స్టేడియంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ అభిషేక్ గౌడ్, అదనపు S P Nakka Suryachandrarao, Bharat Morcha superintendent Sunkara Ramu, Z P C E O Srihari తదితరులు జ్యోతి ప్రజ్వలన చేసి ఉత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా డాన్స్ మాస్టర్ ఆధ్వర్యంలో విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
तो हिंदुस्तान की गाथा।
भारत माता की।
तो हिंदुस्तान की।
బర్త్డే సందర్భంగా, అది జయంతి సందర్భంగా మనం థర్టీ ఫస్ట్ నుండి అక్టోబర్ థర్టీ ఫస్ట్ నుండి ఇరవై ఐదు ఈ నెల నవంబర్ ఇరవై ఐదు వరకు కూడా దేశవ్యాప్తంగా ఈ పాదయాత్ర అనే కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాం. దానిలో భాగంగానే ఈ రోజు ఏలూరులో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నందుకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇట్లాంటి ఆ, ఉక్కు మనిషి యొక్క గొప్పతనాన్ని మీ అందరికీ తెలియచేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మనందరం ఒక యూనిటీగా ఉండాలి, భారతీయులందరూ ఒక్కటే అని అనే ఒక ముఖ్య ఒక గొప్ప నినాదాన్ని అందరిలోకి తీసుకెళ్ళాలి, ఒక నినాదాన్ని అందరికీ ఆ, అందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కార్యక్రమాన్ని మన దేశవ్యాప్తంగా నిర్వహించడం, దీనిలో యూత్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం అనేది చాలా గర్వకార గర్వ గర్వదగ్గ విషయం. ఎందుకంటే ఇప్పుడు యూత్కి చాలా అవసరమైన ఒక ముఖ్య కార్యక్రమం ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో యూనిటీ ఉండాలి, మన దేశాన్ని మనం గౌరవించుకోవాలి, మన దేశాన్ని ఇంకా ముందుకు నడిపించడంలో మన ప్రధానమంత్రి గారు కానీ, మన ము- ముఖ్యమంత్రి గారు కానీ, మిగతా.
డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. అక్టోబర్ థర్టీ ఫస్ట్ మనకి ఎవ్రీ ఇయర్ ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు బర్త్ యానివర్సరీ నిమిత్తం మనము ఈ ఏక్తా దివస్ అని సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. సో ఆ భాగంగా మనకి నెక్స్ట్ వన్ మంత్ అంటే థర్టీ ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు అంటే ట్వంటీ ఫిఫ్త్ వరకు మనము డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ని చేస్తున్నాము.